శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది కుంభరాశి వారి గురించి, అంటే మీ గురించేనండి. అది మీకు కూడా తెలియని ఒక 10 అద్భుతమైనటువంటి పచ్చి నిజాలు. అది మీకు ఏ విధంగా ఉంటుంది, మీరు కుంభరాశి వారైతే ఈ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. చివరిలో మీ గురించి మీకే తెలియని కొన్ని షాకింగ్కరమైనటువంటి వార్తలు మీకు ఈ వీడియోలో ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా మిస్ చేయొద్దు. అలాగే ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్లే ముందు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆశీస్సులతోటి జ్యోతిష్యం చెప్పబడినండి. గురువు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ధనం, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబం, అలాగే మీపై ఏదైనా చెడు ప్రభావాలు ఉన్నట్లుగైతే, మీకు భార్యాభర్తల సమస్యలున్నా, అలాగే కుటుంబ పరంగా సమస్యలున్నా, మీకు ఎటువంటి సమస్యలు ఎటువంటి ఇబ్బందులున్నా కానీ గురువుగారు మీకు అన్ని ఫోన్లోనే వివరంగా చెప్తారండి. ఖచ్చితంగా 100% మీకైతే పరిష్కారం అయితే చేస్తారు. ఇక మనం వీడియోలోకి వెళ్తే ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జీవితంలో కానీ వారి లైఫ్లో కానీ ఎప్పుడూ కూడా వారికి ఎప్పుడూ కూడా ఊహించని విధంగా కొన్ని విషయాలు అనేవి మనకి ఎక్కువగా జరుగుతున్నాయి. అయితే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా ఏ పని అనుకున్నా కూడా ముందుండి నిలబడేంత వ్యక్తిత్వం కలిగిన వారు. అందులో ఈరోజు వారికే తెలియని కొన్ని వివిధ రకాలమైనటువంటి పచ్చి నిజాలనేది మనం వివరంగా ఒకటి తర్వాత ఒకటి చెప్పుకుందాం. అందులో ముఖ్యంగా భావోద్వేగాలు బయటపెట్టని మాస్టారు. మొట్టమొదటిది ఒక పచ్చి నిజం ఏంటంటే వీరి యొక్క ఆలోచనలు కానీ వీరి యొక్క భావోద్వేగాలు కానీ ఎప్పుడూ కూడా బయట పెట్టరు. ఎందుకంటే వీరు చేసేటువంటి పనులు, వెళ్ళేటువంటి దారులు, వచ్చేటువంటి దారులు కూడా ఎప్పటికప్పుడు మౌనంగా ఉన్న లోపల వీరికి ఎప్పుడు యుద్ధం నడుస్తూనే ఉంటుంది. అది వీరికి ఒక పచ్చి నిజంగా ఉంటుంది. కుంభరాశి వారు ఎప్పుడూ శాంతంగా కనిపించవచ్చు, కానీ వారు ఎప్పుడు మనసులో ఊహలు చాలా ఆలోచనాత్మకంగా ఒక యుద్ధంగా నడుస్తూనే ఉంటుంది. అది వీరిలోనే ఉన్నటువంటి కొద్దిగా ఒక పచ్చి నిజంగా ఉంటుంది. అలాగే అనేక కోణాల్లో కూడా ఒకే విషయాన్ని పరిశీలిస్తూ ఏది సరైందో తేల్చుకునే వరకు కూడా వీరు బయటకి ఏది కూడా చెప్పే అంత ఆలోచనలు వీరికి అస్సలు ఉండవు. ఇది మొట్టమొదటి యొక్క పచ్చి నిజంగా వీరు దాగినటువంటి ఒక నిజం అన్నమాట. మౌనంగా ఉన్న లోపల యుద్ధం నడుస్తుంది వీరికి. అది మొదటిది. ఇక రెండవ పచ్చి నిజంగా ఎమోషన్ చూపరు, అనుకోవద్దు లోపల ఆవేశమే. అంటే వీరికి వారు బయట సున్నితంగా హుషారుగా కనిపించగలరు, కానీ లోపల అనుభూతులు పరంగా చూస్తే ప్రవాహంలాగా ఉంటాయి. వారి ప్రేమను, కోపాన్ని, బాధను లోపలే ఉంచుకుంటారు, బయటకి తెలిపేవారైతే కాదు. కుంభరాశి వారు బయటికి చాలా కూల్గా ఉంటారు.
అన్‌ఎమోషనల్‌గా ఉంటారు, కనిపిస్తారు. కానీ చాలా విషయాల్లో భావోద్వేగం చూపిస్తారని అందరూ అనుకుంటారు. కానీ నిజానికి లోపల వాళ్ళతో వాళ్ళే చాలా ఆవేశం, స్ట్రాంగ్ ఎమోషన్ ఉంటుంది. వీరికి సహనం, శాంతం కలవారే. కానీ ఏదైనా డీప్‌గా తగిలితే ఎవరికీ చెప్పకుండా అంతర్గతంగా బాధపడతారు. ఒక మాట చెప్పాలంటే ఎమోషనల్ చూపరు అనుకోవద్దు. లోపల ఆవేశంగా ఉంటుంది. ఇందులో మనం చూస్తే నాకు భావాలు లేవని అనుకుంటే నీకు తప్ప నేను చూపించినంత మాత్రాన నాకెవరూ లేరని అనుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇది వారు ఊహించని విధంగా రెండవ అతి పచ్చి నిజంగా కనిపిస్తుంది. వీరిలో దాగి ఉన్నటువంటి ఒక నిజం. ఇక మూడవ దానిగా మనం చూస్తే బాధించని వారిని క్షమిస్తారు. కానీ మళ్ళీ కలవరు. ఎందుకంటే వారు మనసు పెట్టి ప్రేమిస్తారు ఎవరినైనా. కానీ ఎవరిని మోసం చేస్తే మాత్రము అస్సలు కోప్పడరు. ఎవరైనా వీరిని మోసం చేస్తే. శాంతంగా వెళ్ళిపోతారు. మళ్ళీ ఆ వ్యక్తి వారి జీవితంలోకి అస్సలు రానివ్వరు. అది అది ఎవరైనా గాని. ఎందుకంటే కుంభరాశి వారి యొక్క హృదయం చాలా బ్రాడ్ మైండెడ్‌గా ఉంటుంది. వీరు క్షమించడంలో ఎంతో ముందుంటారు. కానీ ఎవరిని ఎంత దుర్వినియోగం చేసినా చివరకు వీరు క్షమిస్తారు. కానీ క్షమించడం అంటే మళ్ళీ అదే సంబంధాన్ని కొనసాగించడం కాదని వీరికి బాగా తెలుసు. ఒకసారి మెంటల్‌గా డిస్కనెక్ట్ అయ్యారు అంటే తిరిగి కలవడం అస్సలు జరగదు. వీరి సైలెన్సు వీరికి దూరం. ఇదే వాళ్ళకి స్ట్రాంగెస్ట్ డెసిషన్. ముఖ్యంగా క్షమిస్తారు. కానీ ఇక నీ జీవితంలో భాగం కనిపించదు. ఇది ప్రత్యేకంగా వీరికి ఉంటది. ఇక ఫైనల్‌గా ఏంటంటే క్షమించడం నాకు అలవాటు, మళ్ళీ కలవడం నా బలహీనత కాదు అని ఒక ఆలోచన స్లోగన్‌లో వీళ్ళెప్పుడూ కూడా ఉంటారు కుంభరాశి వారు. ఇది వీరికి సంబంధించినటువంటి ఒక నాలుగవ పచ్చి నిజంగా ఉంటుంది. ఇక ఐదవ పచ్చి నిజంగా మనం చూస్తే సాధారణంగా కనిపించిన వీరు ఆత్మవిశ్వాసంతో చాలా మనసులో నిండి ఉంటారు. వారు తమ ప్రత్యేకత బయటకనేది చూపించరు. కానీ లోపల చూస్తే ఒక రాకెట్‌లా ఎదగాలన్న తపన, శ్రద్ధ వీరిలోని నిరీక్షించగలిగినటువంటిగా ఉంటుంది. కానీ అస్సలు ఆగిపోరు. వీరి లోపల ఆత్మవిశ్వాసం ఎంతుంటుందో ఎవరు ఊహించలేరు. వీరి యొక్క కాన్ఫిడెన్స్‌ని వీరిలో ఉంటుంది. సమస్యలు వచ్చినప్పుడు ఎవరిని నమ్మక తనను తానే బలం చేసుకుంటూ ఉంటారు. అందుకే ఎవరు కూడా వీరిని లైట్ తీసుకున్నా చివరకు వీరి ఆత్మవిశ్వాసం వీరికి విజయం సాధిస్తుంది. అలాగే కుంభరాశి వారు బయట చాలా సాధారణంగా సింపుల్‌గా కనిపిస్తారు. కానీ వీరిలోని అటెన్షన్ గాని, మాటలు గాని, ఎక్స్‌ప్రెషన్స్ గాని చాలా నార్మల్‌గానే ఉంటాయి. అందులో ముఖ్యంగా మనం చూస్తే వీరి యొక్క జీవితంలో ఏదైనా ఒక పని అనేది చాలా ముందుకు వెళ్తారు. ఆ పనిని ఖచ్చితంగా సాధించేదాకా వీరైతే అస్సలు వదిలిపెట్టరు. ఇక మనం చూస్తే బయటకి సాధారణంగా నేనైనా లోపల ఆత్మవిశ్వాసమే నా ఆసక్తి అయినటువంటి శక్తి అని వీరిలోని ఒక ప్రత్యేకమైనటువంటి నమ్మకంగా నిలబడతారు. అయితే వీరికి ప్రత్యేకంగా విషయాలు ఏంటంటే వీరికి ఈ రోజున ఒక అద్భుతమైనటువంటి రంగాల్లో వీరికి అభివృద్ధి జరగబోతుంది. ఎందుకంటే వీరు సాధించినటువంటి పనులు కూడా చాలా మెర్సిటివ్‌గా ఉంటాయి. చాలా ఆనందంగా ఉంటాయి. చాలా విజయవంతంగా నిలబడేంత అవకాశంలో వారికి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా మనం చూస్తే ఆరవ ప్రామాణికతతో అంటే వీరికి దేవతతో సమానం. అంటే వారు దేనికైనా ఒక స్థాయి ఉండాలనుకుంటారు. ఒక ప్రమాణం ఉండాలి అంటారు. తాము చేసినటువంటి పని ఎవరితో అయినా మాట్లాడి మాటను నిజాయితీగా ఉండేలాగా చూసుకుంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఎందుకంటే వీరు ఎప్పుడు కూడా తాము చేసినటువంటి మాటను నిలబడేవారు. మాట ఇస్తారు అంటే అది వీరికి ప్రాణంతో సమానం. ఎందుకంటే ఆ మాటలో వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి విలువ ఉంటుంది. వీరు ఇచ్చేటువంటి హామీ కానీ, మాట సపోర్టే కానీ ఇదంతా దేవత వరంలా ఉంటుంది. ఎదుటివాడు ఎందుకంటే ఒకసారి చెప్పిన పని పూర్తి చేసే వరకు వీరు అస్సలు వదలరు. వీరిలోని నిజమైన గుణం ఏంటంటే వారికి ఎవరి జీవితంలోకైనా వచ్చి అందులో వెలుగులా మారతారు. చిన్న మాటతోనైనా ప్రేరణ ఇస్తారు. చిన్న సహాయంతోటే జీవితమే మార్చేస్తూ ఉంటారు. అసలు కుంభరాశి వారి యొక్క ఎలా ఉంటుందంటే, మీరు ఎవరైనా ఒక అధికారులు అయినట్లయితే కుంభరాశి వారిని మీ పక్కన పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళ యొక్క ఐడియాలు, ఆలోచనలు మిమ్మల్ని ఒక గొప్ప స్థాయికి తీసుకువెళ్తాయి. లేదా మీ స్నేహితుడు ఎవరైనా కుంభరాశి వారు ఉన్నట్లయితే వారు యొక్క ఐడియాలు వారు తిరగడమే కాకుండా మిమ్మల్ని కూడా ఒక మంచి స్థితిలోకి తిప్పేంత ఐడియాలు ఉంటుంది. వారి యొక్క బిజినెస్ ఐడియాలు కానీ, వారి యొక్క ఆలోచనలు కానీ అస్సలు మీరు ఊహించలేరు. ఎందుకంటే వారికి అంత ఊహించలేని అదృష్టంలో, ఊహించని రంగంలో వీరి యొక్క మంచి అభివృద్ధిని అనేది సాధిస్తూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా వీరి పక్కన ఉండేటువంటి వారిని కూడా ఎప్పుడు వారికి శ్రేయస్సు కోసం, వారి యొక్క ఆలోచన కోసం, వారి యొక్క అభివృద్ధి కోసం వీరు ఎప్పుడూ పాటుపడుతుండే వారిలో అని వీరు అసలు చెప్పనవసరంలా. ఎందుకంటే భగవంతుడు మనకి డైరెక్ట్‌గా కనపడకపోయినా వీరి యొక్క ఆలోచనల ద్వారా, కుంభరాశి వారి యొక్క అదృష్టం ద్వారా, కుంభరాశి వారి యొక్క రూపంలో మనకి భగవంతుడు మనకి జీవితాన్ని ఎదుగుదలకి మనకి పంపిస్తూ ఉంటాడు. వీరు కోసం దేవుడు ప్రత్యక్షంగా వచ్చినట్లుగా భావించిన వాళ్ళు కూడా ఉంటారు. ఫైనల్‌గా ఏంటంటే నా మాటకు విలువ లేదు అనుకునే వాళ్ళకు నా ప్రాణమే నా మాట అని చూపిస్తారు. ఎక్కడైనా గాని వీరు ప్రాణం పోయినా ఒప్పుకుంటారు కానీ మాట పోతే అస్సలు ఊరుకునేటువంటి స్వభావం కలిగిన వారు కాదు ఈ యొక్క కుంభరాశి వారు. అందువలన వీరికి ఎప్పుడూ కూడా ఏ పని అనుకున్నా కూడా చాలా విచిత్రంగా, అభిమానంగా నిలబడుతుంది. ఇక చూస్తే నిజమైన ప్రేమ కోసం ఎదురు చూస్తారు, కనీసం జీవితాంతమైనా సరే. ఎందుకంటే కుంభరాశి వారు వారు టైం పాస్‌గా లవ్ చేసేటువంటి వ్యక్తులైతే కాదు. ఏదైనా ఒకసారి ప్రేమించారంటే ఆ ప్రేమలో నిజం ఉంటుంది. నిజమైన బంధం కోసం ఎదురు చూస్తారు. తరచుగా చాలా ఆలస్యంగా ప్రేమలో పడతారు కానీ మనసులో వచ్చిన వారిని అస్సలు విడిచిపెట్టే స్వభావం కలిగిన వారు. అది ఆడవారైనా, మగవారైనా. ఎందుకంటే నిజమైన ప్రేమ కోసం ఎదురు చూస్తారు. కనీసం జీవితాంతమైనా సరే వారు మనకి మనకి మన కోసం ఉన్నారంటే వారి కోసం ఎంత అయినా ఎదురు చూస్తారు. కుంభరాశి వారి ప్రేమ విషయంలో చాలా సీరియస్. ఎవరితోనైనా టైం పాస్ కోసం సంబంధం పెట్టుకోవాలని అనుకోరు. వీరు ఒకసారి ప్రేమిస్తే ఆ వ్యక్తిని పూర్తి హృదయంతో ప్రేమిస్తారు. అలాగే ప్రేమలో ధైర్యం ఎదురుండవచ్చు, కానీ అసలైన ప్రేమ లేనిది సంబంధాన్ని ఒప్పుకోలేరు. వీరికి నిజమైన ప్రేమ కోసం ఎంత కాలమైనా ఎదురు చూస్తారు. ఎందుకంటే వీరు ప్రేమ విలువ తెలుసు. ఎందుకంటే ఆ ప్రేమకు విలువ అంటే ఏంటో కూడా వీరికి తెలుసు. కనీసం జీవితాంతమైనా సరే కానీ నాకు రావాల్సిందే ఈ నిజమైన ప్రేమ అని అంటారు. ఇక వీరి గురించి ఒక చిన్న లైన్ ఏంటంటే, నిజమైన ప్రేమ కోసం ఎదురు చూడడమే నాకు గర్వం. ఎందుకంటే నకిలీ ప్రేమ కోసం నా జీవితాన్ని తక్కువ చేయను అని ఒక ఆలోచన స్లోగన్ వీరికి ఎప్పుడూ కూడా మనసులోనే ఉంటుంది. ఇది వీరి యొక్క జీవితంలో అది పచ్చి నిజాల్లో ఒక ఏడో దానిగా ఉంటుంది. వీరు అస్సలు ఊహించలేరు నాలోని ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయని కూడా. అలాగే ఇక మనం చూసుకుంటే ఎనిమిదవ దానిగా కుంభరాశి వారు ఒకరికి అనుభవం ఇవ్వకుండా జీవితం సాగించగలరు. అంటే కుంభరాశి వారు తమ జీవితాన్ని ఒకరి జీవితంలో మారుపేరు చేయాలనుకుంటారు. ఒక వ్యక్తి స్ఫూర్తిగా ఉండాలనుకుంటారు. అదే వారి యొక్క జీవనతత్వంగా ఉంటుందన్నమాట. అయితే ఎలాగంటే కుంభరాశి వారు ఎవరినైనా సరే చాలా కంప్లీట్‌గా డిపెండ్ అవ్వరు. ఎవరి అవసరం అనిపిస్తే వాళ్ళతో తప్పనని భావించరు. మీరు జీవితంలో ఏదైనా కోల్పోయినా, ఒకరిని కోల్పోయినా అలాగే ఆ బాధను లోపల దాచుకొని ఎవరికీ అనుభవం ఇవ్వకుండా ముందుకు సాగిపోతారు. అలాగే వీరి దూరము అనేది పెద్ద సైలెన్స్ మరియు మెంటల్ స్టెబిలిటీగా ఉంటుంది. ఇవన్నీ వాళ్ళలోనే ఎంత డిఫెన్స్‌గా ఉన్నారో చూపించడమే ఒక ప్రత్యేకమైనది. అలాగే నువ్వు లేని జీవితం కొనసాగించలేనని అనుకోకు. ఎందుకంటే నువ్వు లేని జీవితం ఎలా ఉండాలో నాకు బాగా తెలుసు అని అనుకునేటువంటి ఆలోచన వీరిది. ఇక ఫైనల్‌గా మనం తెలిస్తే నా దారి నాకే తెలుసు, ఎవరి అనుభవం ఇవ్వకుండానే సాగిపోతుందనే సాధ్యంగా నిలబడతారు. అలాంటి ఆలోచనలు వీరికి ఎప్పుడూ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇది ఎనిమిదో దానిగా ఉంటుంది. ఇక తొమ్మిదో దానిగా మనం చూస్తే అవసరం లేకున్నా ఎప్పుడూ నేర్చుకునే ప్రయత్నం చేస్తారు. వీరికి వారి యొక్క జ్ఞాన అనేది పిశాచి చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే పుస్తకాలు గాని, డాక్యుమెంటరీస్ గాని, అలాగే శాస్త్ర విజ్ఞానం గాని, భవిష్యత్తులో టెక్నాలజీ గాని వీరిపై విపరీతమైనటువంటి ఆసక్తి, అది వారిది దారి చూపే లోపలే ఉన్న అది లోపల దీపంలాగా ఉంటుంది. అవసరం లేకుండా ఎప్పుడు నేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు వీరు. అంటే కుంభరాశి వారు స్పెషలిస్టులు అనమాట దీంట్లో. వీరు ఎప్పుడూ కొత్తగా నేర్చుకోవాలి, కొత్తగా సాధించాలి, ఏదైనా ఒక విషయం తెలిసినప్పుడు దాన్ని ఇంకొక లోతుగా ఎలా తెలుసుకోవాలనేది వీరి యొక్క ఆలోచన. అందుకే వీరు చాలా ప్రాక్టికల్ లైఫ్‌లో ఉంటుంది. స్పిరిచువల్ లైఫ్‌లోను కానీ, కెరియర్‌లో కానీ చాలా కాన్స్టెంట్‌లీగా ఉంటుంది. చాలా లెర్నింగ్ మోడ్‌లో ఉంటారు వీరు ఎప్పుడూ కూడా. వీరికి గ్రేట్‌నెస్ అనేది మనం ప్రత్యేకంగా అనుకోవాలి. ఎందుకంటే వీరికి తెలుసు నాకు సరిపోతుంది అని అనగానే ఎదుగుదల ఆగిపోతుంది. అందుకే అవసరం లేకున్నా కొత్త విషయాలు తెలుసుకోవడం వీరికి ఒక సంతృప్తికరంగా ఉంటుంది. గతంలో వీరు ఏదైతే పనులు ఏ విషయంలో అయితే నష్టపోయారో, ఏ విషయంలో అయితే ఇబ్బందులు పడ్డారో అలాంటి విషయాలు ఇప్పుడు కొత్తగా నెమరు వేసుకొని దాంట్లోని గతంలో చేసినటువంటి తప్పులు ఇప్పుడు చేయకుండా కొద్దిగా ముందుకు వెళ్ళాలన్న ఆలోచన వీరిలోనే ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న వ్యాపారాలు కూడా ఒక మంచి అభివృద్ధికరంగా నిలబడతాయని ఉంటుంది. వీరి యొక్క ఆలోచన ఎప్పుడు కూడా మంచి స్టాండర్డ్‌లోనే ఉంటుంది. హై రేంజ్‌లోనే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇది నాకు అవసరం లేకుండా నేర్చుకుంటాను. ఎందుకంటే ఇది నా జీవితానికి వెలుగనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఇక వీరి గురించి ఒక చిన్న లైన్ ఏంటంటే, ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండడం నాకు అలవాటు. ఎందుకంటే జ్ఞానం మాత్రమే నన్ను వదలదు అనే ఒక ఆలోచన స్లోగన్‌లో వీరు ఎప్పుడూ కూడా నిలబడతారు. ఇక ఫైనల్‌గా మనం చూస్తే 10వ పచ్చి నిజంగా మనం చూస్తే వాళ్ళు ఎవరనుకుంటున్నారో నిజానికి వారికంటే ఇంకా గొప్పవాళ్లే ఈ కుంభరాశి వారు. ఎందుకంటే వారు తమ విలువ తాము అర్థం చేసుకోకపోయినా ఇతరులు స్పష్టంగా కనిపిస్తుంది. అలాంటిది కుంభరాశి వారి యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకత. వీరేంటంటే ఒక్కొక్కసారి నేను చేయలేనేమో, తమ గొప్పతనాన్ని ఎప్పుడూ బయటకు చూపించరు. ఎవరికైనా చిన్నవారిలా కనిపిస్తారు. కానీ వీరి యొక్క యాక్చువల్ క్యాపబిలిటీ అనేది నాలెడ్జ్ గాని, థింకింగ్ లెవెల్ గాని అది చాలా ఎత్తులో హైలో ఉంటుంది. వీరి యొక్క గ్రేట్‌నెస్ తమ విలువను తాము అండర్ ఎస్టిమేట్ చేస్తారు. కానీ నిజానికి వీరి యొక్క పొటెన్షియల్ గాని, వర్షన్ గాని, అండర్‌స్టాండింగ్ గాని తమ యొక్క ఊహల కంటే కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఎవరినైనా వీరికి తక్కువగా చూడడం అంటే అధిక విలువైన వజ్రం రాళ్లతో కలిపినట్టుగా చూస్తారు. వీరు ఎప్పుడూ కూడా ఒక్కొక్కసారి వీరికి తెలియకుండానే ఉంటారు కనుక వీరు ఎప్పుడూ కూడా సాధించలేరు అని అనుకుంటారు ఒక్కొక్కసారి. కానీ వీరు సాధించే విషయాలు ఎవరు కూడా ఊహించలేరు. ఇక ఇవన్నీ కూడా కుంభరాశి వారికి వారి యొక్క అంతరంగాన్ని ప్రతిబింబిస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా వారిలో దాగి ఉన్నట్టు గంగా నదులాగా ఒళ్ళు మీద శాంతంగా ఉండిన లోపల లోతైన శక్తిలాగా ప్రవేశిస్తాయి. కాబట్టి ఈ విషయం మీద మీకు ప్రత్యేకంగా ఒక అవగాహన అనేది కల్పించడమే మా ఉద్దేశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మీకు తెలియని మీ నిజాలు మీరు తెలుసుకోవడం వల్ల మీరు జీవితంలో ఊహించలేని ఒక అత్యధిక స్థాయిలోకి నిలబడడం ఖాయం. ఇది ఖచ్చితంగా కుంభరాశి వారికి ఈ విషయాలు కనుక తెలుసుకున్నట్లుగా దీన్ని కనుక మీరు ఊహించుకోగలిగితే మీరు అసలు.